హలో అమ్మాయిలు, ఎప్పుడు అబ్బాయిలు బాబు అనేవాడు ఇప్పుడు అమ్మాయిలు అంటున్నాడని ఏం అనుకోమాకండమ్మా. ఇప్పుడు ఎన్ని ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది అమ్మాయిలు చాలామంది అమ్మాయిలు డబ్బు కోసమో లేకపోతే ఐదు పది నిమిషాల సుఖం కోసమో ప్రేమ ప్రేమ అని చెప్పి ఇక బళ్ళ మీద తిరగటం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడికి రా అంటే వెళ్ళిపోవటం, ఇవన్నీ బాగా జరుగుతున్నాయమ్మా. నేను జీవితంలో చాలా చూశాను, చూస్తున్నాను. కానీ మీరు చాలా పొరపాటు చేస్తున్నారమ్మా. ఏదో ఐదు నిమిషాల సుఖం కోసం, పది నిమిషాల సుఖం కోసం, డబ్బు కోసం ఇగో ఇట్లాంటి పొదల్లోకి వెళ్తున్నారు మీరు. ఇట్లాంటి పొదల్లోకి వెళ్ళి మీరిద్దరే ఉన్నారు అనుకుంటారు. కాదమ్మా, చాలా వెనకాల తాసుపాములాగా కాసు కూర్చుంటారు. వాళ్ళని తప్పించుకుంటాం మీ వల్ల కాదు. ఒకవేళ ఒకవేళ నా పక్కన ఉన్నాడు కదా ఇంకా ఏముంది అనుకుంటారు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుందమ్మా ఎక్కడ ఎక్కడ తాసుపాములు ఉన్నాయో ఏంటో. అంటే నిజమైన తాసుపాములు కాదు, మనుషులే తాసుపాములు లాంటి వాళ్ళు కాసు కూర్చుంటారనమాట, ఎవరు వస్తారా ఏంటి అని. ఏ ఎక్కడోళ్ళు అక్కడే ఉంటారమ్మా. మీరు అనవసరంగా ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక్కళ్ళు కాదు, ఒక్క చోట కాదు, ఎన్నో చోట్ల. ఇప్పుడు వజ్రాలకి వెళ్ళే వాళ్ళు కూడా వజ్రాలకి వెళ్ళే వాళ్ళు కూడా కొత్త వాళ్ళని నమ్ముతున్నారు, వాళ్ళు ఎమ్మటే వెళ్తున్నారు. అసలు ఎన్ని చోట్ల జరుగుతున్నాయో మీరు వీడియోలు చూస్తున్నారు. కానీ అయినా మీరు మాట్లాడలేదమ్మా. ఎవరితోటి కొత్త వాళ్ళతో ఎవరితో వెళ్ళొద్దమ్మా. ప్రేమించినోడు అన్నా కానీ పాపమేనమ్మా అది. ప్రేమ ప్రేమే, కామం కామమే. ఇప్పుడు కామం తీరిపోయాక పెళ్ళి అంటావు, లేకపోతే డబ్బు అడుగుతావు. ఇక ఆ రెండింటికి సయస్సులోనివాడు పోటాడుతాడు. అప్పుడు ఆ మాటల మాటల పెరిగి ఆడికి ఏం చేయాలో తెలియదు, పిచ్చి నా కొడుకు అయిపోతాడు. ఆ పిచ్చిలంజేవాడికి అయ్యి అప్పుడు ప్రాణాలు తీస్తారమ్మా. మీరు ఏదో నా వాడే, నేను ప్రేమించినోడే అని చెప్పి అనుకుంటారు. ఆ ప్రేమ ఎంతవరకు నిజమో ఏంటో, అదే ప్రేమ నిజమైన ప్రేమోడైతే అట్లా చెట్లలోకి, పుట్టల్లోకి, గుట్టల్లోకి తీసుకెళ్ళరు. అది ఒకటి అర్థం చేసుకోండి.
నిజమైన ప్రేమికుడు మట్టుకి పొరపాటున అట్ట చేయడు. నీకు ప్రాణం మీదకి వస్తుందంటే కాపాడటానికి చూస్తాడు. అదొకటి ఆలోచించుకోండి. ఎంతవరకు అదే కోరిక మీద ఉండమాకండి. తల్లిదండ్రులకి బాధ, మీకు బాధ, ఒక్కళ్ళ కాదు మీరు చేసే తప్పులు. అసలు జీవితాలు పాడైపోతాయమ్మా. జీవితాలు పాడైయండి అంటే ఇంకేం చేయలేం. ఎందుకు మీ నా తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడి పెంచారో, ఎంత కష్టపడి చదివించారో, నీ తోడబుట్టినోళ్ళు ఎంత ప్రేమగా ఉన్నారో అవన్నీ తెలుసుకోండి. తెలుసుకుంటే మీకు అర్థమవుద్ది. అంతేగాని ఏముందిలే కాసేపటికి ఏం కాదులే అనుకుంటే ఇక ఆ తర్వాత ఏం జరుగుద్దో మీకు తెలవదు. ఆ కళ్ళు మూసుకుపోతాయి అన్నమాట. ఆ టైంలో కళ్ళు మూసుకుపోయి ఆ పనులు చేస్తారు మీరు. ఇప్పటికన్నా మారండి, తెలుసుకోండి తల్లి. ఎన్నో వీడియోలు ఎంతోమంది చెబుతున్నారు, కానీ మీరు మారట్లా. మీరు మారాలంటే అసలు ఏమవ్వాలి? ఇప్పుడు మగవాళ్ళది ఒకటే, ఇప్పుడు చంపుతున్నారు, మానభంగాలు చేస్తున్నారంటే ఒట్టి మగవాళ్ళదే కాదు కదమ్మా తల్లి. ఇప్పుడు మీరు ప్రేరేపిస్తే కదా, మీరు ఎమ్మటా పడుతుంటేనే కదా ఏదో ఒక చిన్న తప్పు పెద్ద తప్పు జరుగుద్ది. ఇక అటువంటప్పుడు అట్లాంటివి జరుగుతాయి. కొంతమంది డబ్బు కోసం ఇచ్చేస్తారు, కొంతమంది ప్రేమ కోసం. ఎన్నో ఉన్నాయమ్మా, అన్నీ ఆలోచించుకోండి మీరు. తల్లిదండ్రులకి కడుపు కోత పెట్టద్దు, తోడబుట్టిన వాళ్ళ కడుపు కోత పెట్టద్దు. పోలీసులకి, పోలీస్ సిబ్బంది ఎంత బాధపడుతుందమ్మా. పోలీస్ సిబ్బంది మామూలుగా ఉందా? మా వాళ్ళ ఎన్నో కష్టాలు పడతారు. ఈ మీరు చచ్చిపోయారు అంటే మీ తల్లిదండ్రులకే కాదు బాధ, పోలీసులకి ఎంత బాధ అంటే అంత బాధ, మామూలు బాధ కాదు అది. ఎందుకు నిన్నే ఒక మర్డర్ జరిగింది ఇక్కడ, ముప్పై ఏళ్ళ అమ్మాయి. అసలు ఎట్టా జరిగిందో చూడండి, ఎక్కడ కాదు, లోదా పక్కనే, మా ఇంటి దగ్గరలోనే. అసలు అటువంటి మర్డర్లు జరుగుతుంటే ఇప్పుడు పెద్ద సిటీ పక్కనే జరిగింది, మేము ఉండే ఏరియాలో. ఇటువంటి కొండల్లోకి, గుట్టల్లోకి, రోడ్లు పక్కకి, హైవే రోడ్లు పక్కన తుప్పల్లోకి ఎట్టా వెళ్తున్నారు మీరు? మీకున్న డేరు ఎవరినో చెప్పలేం. ఏదో ప్రేమ క కళ్ళ కమ్మేస్తుంది.
ఇక మీకు అయ్యో వాళ్ళ వీడియోలు తీసుకుంటారు, అలా వాటితో బెదిరిస్తారు, మీరు అడ్డం తిరిగారంటే చంపేస్తారు. అసలు ఒక్కటి కాదమ్మా, మీరు ఇప్పుడు కళ్ళ కనపడవు. ప్రతి ఒక్కళ్ళు చూడండి వీడియో. అసలు ఎంత నరకం అనిపిస్తారో తల్లిదండ్రులు మీకు తెలవదు. తోడబుట్టినోళ్ళకి గుండె పగిలిపోద్ది, మామూలుగా కాదు అసలు. అదే ఆ చేసేవాడికి తెలవదు, అనుభవించిన వాళ్ళు మీకు తెలుస్తుంది. ఆడిదేముంది, సుఖం కోసం ఎన్నా జనన్నా చేస్తాడు. మీరు సంధించారు సంధించారు, ఇక ఆడేం చేస్తాడు, ఆడు తప్పు అని కూడా అంటాకి లేదు. బాబా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి నాన్న.